ఓం ఓం ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై గణేష్ మహారాజ్ కి జై, లలితా మాతకు.
జై. జై.
ఓం ఉమా మహేశ్వరాయ నమః.
ఓం ఉమామహేశ్వరాయ నమః.
ఓం లక్ష్మీ నారాయణాయ నమః.
ఓం లక్ష్మీనారాయణాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు శ్లోకాలు అందరం కలిసి చదువుదాం. మొదలు పెడదాం. తవాధారే మూలే సహ సమయయాలాస్య పరయా నవాత్మానం మన్యే నవరస మహాతాండవ నటం ఉభాభ్యామేతాభ్యాముదయ విధిముద్దిశ్య దయయా సనాథాభ్యాం జజ్నే జనక జననీ మజ్జగదిదం. నలభై రెండు. గతైర్మాణిక్యత్వం గగనమణిభిః సాంద్రఘటితం కిరీటం తే హైమం హిమగిరిసుతే కీర్తయతి యః సనీడే యచ్ఛాయా చురణపటలం చంద్రశకలం ధనుః సౌనాసీరం కిమతి న నిబధ్నాతి ధిషణాం. నలభై మూడు. ధను ధునోతు ధ్వాంతం నస్తులిత దళితేందీవరవనం ఘన స్నిగ్ధం శ్లక్ష్ణం చికురనికురంబం తవ శివే యదీయం సౌరభ్యం సహజముపలబ్ధుం సుమనసో వసంత వసంతస్మిన్ మన్యే బలమథన వాటీ విటపినాం. ఈరోజు నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు శ్లోకాలు చెప్పుకుందాం. నలభై నాలుగో శ్లోకంలో మనం నిన్న చెప్పుకుందాం ఒక ఒక ఏడు ఎనిమిది శ్లోకాల వరకు అమ్మవారి యొక్క నలభై ఒకటి వరకు ఏంటి ఏం శ్లోకాలు? ఆనంద లహరి. ఇక్కడ నుంచి సౌందర్య లహరి అన్నమాట. అమ్మవారి యొక్క నకసిక పర్యంతం వర్ణన అన్నమాట. ఇక్కడ మనం నిన్న శ్లోకంలో వచ్చింది చిదగ్నికుండ సంభూత అని లలిత సహస్రనామాలలో ఒక నామం ఉంటుంది. అమ్మవారు చిదగ్నికుండం నుండి ఉద్భవించినప్పుడు ముందుగా ముఖం నుంచి ఉద్భవించింది, కనిపించింది అనే చెప్పుకున్నాం కదా. ఇక్కడ ఈ నలభై నాలుగో శ్లోకంలో శ్రీదేవి యొక్క అమ్మవారి యొక్క సీమంతమును అనగా పాపిటను ఇందులో వర్ణించారు అన్నమాట.
అంటే తలలో ఉండేటటువంటి పాపిట తీస్తే అమ్మ ఎలా ఉంటుంది అనేటటువంటి వర్ణన. ఇక్కడ ఈ శ్లోకంలో ఆదిశంకరులు మనకు ఏం చెప్పదలుచుకున్నారంటే, అమ్మ పాపిట యందు సింధూరపు రేఖ ఉంది, సింధూరముతో ఉన్న నీ సీమంత మార్గము అంటే పాపిట దారి నీ ముఖ సౌందర్యము పొంగులు పొంగి ప్రవహించే ప్రవాహము నుండి చీలి పైకి ప్రవహించే నీటిపాయ యొక్క ప్రవాహ ప్రవాహపు దారి ఏమో అన్నట్లుగా ఉంది. దట్టములైన నీ కేశపాశములు, కేశపాశములు అంటే వెంట్రుకలు అని అనమాట, సాంద్రములైన చీకటి వలె ఉన్నవి. చీకట్లకు సూర్యునికి విరోధము కాబట్టి చీకట్లు అనే బలమైన శత్రువుల చేత చెరబట్టబడిన బాలసూర్యుని కిరణమేమో అన్నట్లుగా నీ నల్లని కురుల మధ్య సింధూర పరాగమును ధరించిన పాపిట కనిపిస్తుంది. ఇటువంటి నీ పాపిటి రేఖ మాకు యోగక్షేమములను అభివృద్ధిని కలిగించుగాక అనేటటువంటి భావాన్ని ఆదిశంకరులు చెప్పారు. అంతేకాకుండా నల్లటి కురుల మధ్య ఉన్న సింధూరపు పాపిట చీకట్లు అనే శత్రువులచే బంధింపబడ్డ బాలసూర్యుని కిరణములేమో ఉన్నట్లుగా ఉన్నది అని కల్పన చేయబడినది. అంతేకాకుండా ఈ విధంగా పైకి పొంగిన సౌందర్య ప్రవాహపు దారి ఏమో అన్నట్లుగా సింధూరమును ధరించిన దేవి పాపిట భాసిస్తుంది అని, ఈ పాపిట మాకు క్షేమాన్ని కలిగించాలని ఆదిశంకరులు ఈ శ్లోకం ద్వారా అమ్మను ప్రార్థించారు. ఒకసారి శ్లోకం నేను చదువుతాను చూడండి. తనోతు క్షేమం నస్తవ వదన సౌందర్య లహరి పరివాహ స్రోత సరణిరివ సీమంత సరణిః వహంతి సింధూరం ప్రబల కబరీ భారతి మిరా ద్విషాం బృందైర్బందీకృతమివ నవీనార్క కిరణం. ఇంకొకసారి, తనోతు క్షేమం నస్తవ నస్తవ వదన సౌందర్య లహరి పరివాహ స్రోత సరణిరివ సీమంత సరణిః వహంతి సింధూరం ప్రబల కబరీ భారతి మిర ద్విషాం బృందైర్బందీకృతమివ నవీనార్క కిరణం. తనోతు క్షేమం
తనోతు క్షేమం తనోతు క్షేమం
నస్తవ వదన
నస్తవ వదన నస్తవ వదన
సౌందర్య లహరి
సౌందర్యలహరి సౌందర్యలహరి
నస్తవ వదన సౌందర్య లహరి.
నస్తవ వదన సౌందర్యలహరి నస్తవ వదన సౌందర్యలహరి.
మొత్తం చెప్పండి.
తనోతు క్షేమం నస్తవ వదన సౌందర్యలహరి తనోతు క్షేమం నస్తవ వదన సౌందర్యలహరి.
పరివాహ స్రోత
పరివాహ స్రోత పరివాహ స్రోత
సరణిరివ సీమంత సరణిః
సరణిరివ
సరణిరివ మళ్ళీ ఆ సీమంత సరణిః
సరణిరివ సరణిరివ సీమంత సరణిః సీమంత సరణిః
సరణిరివ సీమంత సరణిః
సరణిరివ సీమంత సరణిః సరణివ సీమంత సరణిః.
ఆ మొత్తం కలిపి చదవండి. పరివాహ సరణిరివ సీమంత సరణిః.
స్రోత
మళ్ళీ
పరివాహ స్తోత్ర సరణిరివ సీమంత సరణిః.
వహంతి సింధూరం
వహంతి సింధూరం వహంతి సింధూరం
ప్రబల కబరీ భారతి మిరా
ప్రబల కబరీ భారతి మిరా ప్రబల కబరీ భారతి మిరా.
ఉమ్, మొత్తం ఉమ్,
వహంతి సింధూరం ప్రబల కబరీ భారతి మిరా.
మళ్ళీ
వహంతి సింధూరం ప్రబల కబరీ భారతి మిరా.
ద్విషాం బృందైర్బందీ
ద్విషాం బృందైర్బందీ ద్విషాం బృందైర్బందీ
కృతమివ నవ నవీనార్క కిరణం
కృతమివ నవీనార్క కిరణం కృతమివ నవీనార్క కిరణం.
ఉమ్.
ద్విషాం బందైర్బందీ
ద్విషాం బృందై ద్విషాం బృందై
బందీ కృతమివ నవీనార్క కిరణం.
ఉమ్.
ద్విషాం బందైర్బందీ కృతమివ
ద్విషాం బందై కాదమ్మా, ద్విషాం బృందై
ద్విషాం బృందైర్బందీ
ద్విషాం బృందైర్బందీ
ద్విషాం బృందైర్బందీ కృతమివ నవీనార్క కిరణం.
మొత్తం మళ్ళీ ఒకసారి.
ద్విషాం బృందైర్బందీ కృతమివ నవీనార్క కిరణం.
ఉమ్, శ్లోకం మొత్తం చదవండి.
తనోతు క్షేమం నస్తవ వదన సౌందర్య లహరి పరివాహ స్తోత్ర సరణి
శ్రోత్ర కాదమ్మా, శ్రోత.
శ్రోత సరణిరివ సీమంత సరణి వహంతి సింధూరం ప్రబల కబరీ భారతి మిరా.
ఉమ్, ఉమ్.
ద్విషాం బృందైర్బందీ కృతమివ నవీనార్క కిరణం.
ఓకే. రెండో లైన్ ఒకసారి చదవండి.
పరివాహ శ్రోత సరణిరివ సీమంత సరణి.
ఓకే. ఆ, తర్వాత నలభై ఐదో శ్లోకానికి రండి. ఇక్కడ అమ్మవారి యొక్క ముఖమును గురించి వర్ణించారనమాట ఆదిశంకరులు. అంటే ఇక్కడ పద్మముతో సమానమైన లక్షణము కలిగి ఉన్నటువంటి దేవి ముఖము అనే పద్మము పద్మము కంటే కూడా విశిష్టమైన లక్షణములు కలిగి శోభ కలిగి పద్మమును చూసి చూసి పరిహసిస్తోంది అని చెప్పారు. అంటే అమ్మవారి యొక్క ముఖాన్ని పద్మంతో పోల్చారు. ఇక్కడ ఆదిశంకరులు పద్మంతో ఎందుకు పోల్చారు అంటే పద్మమునకు వికసించే గుణము ఉంటుంది. దేవి ముఖము కూడా చిరునవ్వు నవ్వే సమయంలో వికసిస్తుంది. వికసించడం అనే గుణము రెండింటికి సమానము. పద్మమునకు కేసరములు శోభను చేకూరుస్తాయి. కేసరములు అంటే మధ్యలో ఉంటాయి కదా అవి. దేవి నవ్వినప్పుడు దంతముల కాంతులు వెలువడి అవి కేసరముల వలె శోభనిస్తాయి. పద్మములో సుగంధము ఉంటుంది. దేవి ముఖములో సహజ సుగంధము ఉంటుంది. పద్మములపై తుమ్మెదలు వ్రాలి అందాన్ని ఇస్తాయి. దేవి ముఖముపై నల్ల తుమ్మెదలు వంటి ముంగురులు వ్రాలి శోభను చేకూరుస్తాయి. పద్మములపై తుమ్మెదలు దానిలో మకరందము ఉన్నప్పుడే వాలుతాయి. కానీ దేవి ముఖ పద్మముపై శివుని చూపులు అనే తుమ్మెదలు నిరంతరం తమ దృష్టిని ప్రసరింపచేస్తూ దేవి యొక్క ముఖ సౌందర్యాన్ని అనుభవిస్తూ ఆనందిస్తున్నాయి. సహజ సుగంధము కలిగి ఉండడం, మన్మధుని దహించిన శివునికి కూడా మన్మథ వికారము కలిగించటం, శివుని నేత్రములు అనే తుమ్మెదలు నిరంతరం దేవి ముఖ పద్మమునందే ఆసక్తి కలిగి ఉండడం అనే విశిష్టతను విశిష్టత కలిగి ఉండడం వలన దేవి ముఖాన్ని పద్మముతో పోల్చడం జరిగింది. చూడండి, ఈ శ్లోకం నేను ఒకసారి చదువుతాను. అరాళై స్వాభావ్యా దళికలభ సశ్రీభిరలకైః పరీతం తే వక్త్రం పరిహసతి పంకేరుహ రుచిం దరస్మేరే యస్మిన్ దశన రుచి కింజల్క రుచిరే సుగంధౌ మాద్యంతి స్మరదహన చక్షుర్మధులిహ. మళ్ళీ ఒకసారి. అరాళై స్వాభావ్యా దళికలభ సశ్రీభిరలకైః పరీతం తే వక్త్రం పరిహసతి పంకేరుహ రుచిం దరస్మేరే యస్మిన్ దశన రుచి కింజల్క రుచిరే సుగంధౌ మాద్యంతి స్మరదహన చక్షుర్మధులిహ. అరాళై స్వాభావ్యా
అరాళై స్వాభావ్య అరాళై స్వాభావ్య
దళికలభ
దళికలభ దళికలభ
సశ్రీభిరలకైః
సశ్రీభిరలకై సశ్రీభిరలకై
సశ్రీభిరలకైః సశ్రీభిరలకైః రలకైః అమ్మా.
రలకైః
ఆ దళికలభ సశ్రీభిరలకైః.
దళికలభ సశ్రీభిరలకైః.
మళ్ళీ ఒకసారి. దళికలభ సశ్రీభిరలకైః.
దళికలభ సశ్రీభిరలకైః.
ఆ మొత్తం కలిపి చదవండి. అరాళ
స్వాభావ్యా దళికలభ సశ్రీభిరలకైః.
మళ్ళీ ఒకసారి.
అరాళై స్వాభావ్యా దళికలభ సశ్రీభిరలైః.
ఆ రలైకి ఏంటి? రలకైః సశ్రీభి రలకైః సశ్రీభి రలకైః సశ్రీభి రలకైః.
రలకైః. సశ్రీ రలకైః సశ్రీభి రలకైః సశ్రీభిరలకైః.
ఆ మళ్ళీ అంతవరకు చెప్పండి. దళికలభ సశ్రీభిరలకైః.
దళికలభ సశ్రీభిరలకైః.
అంతే, మొత్తం కలిపి చదవండి. అరా
అరాళై స్వాభావ్యా దళికలభ శ్రీభిరలకైః.
ఆ ఆ, రలకైః.
లకైః.
పరీతం తే వక్త్రం.
పరీతం తే వక్త్రం పరీతం తే వక్త్రం.
పరిహసతి పంకేరుహ రుచిం.
పరిహసతి పంకేరుహరుచిం పరిహసతి పంకేరుహరుచిం.
ఉమ్, మొత్తం కలిపి చదవండి.
పరీతం తే వక్త్రం పరిహసతి పంకేరుహరుచిం పరీతం తే వక్త్రం పరిహసతి పంకేరుహరుచిం.
దరస్మేరే యస్మిన్.
దరస్మేరే యస్మిన్ దరస్మేరే యస్మిన్.
దశన రుచి.
దశన రుచి దశన రుచి.
కింజల్క రుచిరే.
కింజల్క రుచిరే కింజల్క రుచిరే.
దశన రుచి కింజల్క రుచిరే.
దశన రుచి కింజల్క రుచిరే దశన రుచి కింజల్క రుచిరే.
కింజల్క అని కూడా కిం కిం అనేది చక్కగా ఈ పక్కన సున్నా ఉంది అక్కడ, కింజల్క అని పలకాలి. దశన రుచి కింజల్క రుచిరే.
దశన కింజల్క రుచిరే.
మొత్తం కలిపి చదవండి. దరస్ దరస్మేరే యస్మిన్.
దరస్మేరే యస్మిన్.
దశన రుచి కింజల్క రుచిరే.
దశన రుచి కింజల్క రుచిరే.
ఆ, మొత్తం కలిపి చదవండి.
దరస్మేరే యస్మిన్ దశన రుచి కింజల్క రుచిరే.
ఉమ్, మళ్ళీ.
దరస్మేరే యస్మిన్ దశన రుచి కింజల్క రుచిరే.
సుగంధౌ మాద్యంతి.
సుగంధౌ మాద్యంతి సుగంధౌ మాద్యంతి.
స్మరదహన.
స్మరదహన స్మరదహన.
చక్షుర్మధులిహః.
చక్షుర్మధులిహః చక్షుర్మధులిహః.
స్మరదహన చక్షుర్మధులిహః.
స్మరదహన చక్షుర్మధులిహః.
ఉమ్.
స్మరదహన
చక్షుర్మధులిహః. మొత్తం కలిపి చదవండి. సుగంధౌ
మాద్యంతి స్మరదహన చక్షుర్మధులిహః.
ఉమ్, మళ్ళీ.
సుగంధౌ మాద్యంతి స్మరదహన చక్షుర్మధులిహః.
ఆ, మొత్తం శ్లోకం చదవండి. అరా
స్వాభావ్యా దళికలభస్శ్రీభిరలకైః.
ఆ, పరీత
పరీతం
తే వక్త్రం పరిహసతి పంకేరుహరుచిం.
ఉమ్,
దరస్మేరే
యస్మిన్ దహన రుచి కిం
దశన దశన రుచి.
దశన రుచి కింజల్క రుచిరే.
ఉమ్,
సుగంధౌ మాద్యంతి స్మరదహన చక్షుర్మధులిహః.
ఉమ్. రెండో లైన్ ఒకసారి చదవండి.
పరీతం తే వక్త్రం పరిహసతి పంకేరుహరుచిం.
ఉమ్, మూడో లైన్.
దరస్మేరే యస్మిన్ దహన
దశన అమ్మా.
రుచి కింజల్కరుచిరే.
ఈ నలభై ఐదో శ్లోకం ఉంది కదండి, వాక్ సిద్ధి అంటే మనం అన్నమాట మనకి వాక్ శుద్ధి బాగా చక్కగా మాట రావాలన్నా మనం అనుకున్నవి జరగాలన్నా ఈ శ్లోకాన్ని నలభై ఒక్క రోజులు పారాయణ చేస్తే వస్తుంది. అంటే ఇది పిల్లల చేత చదివించినా కూడా వాళ్ళకి వాక్ శుద్ధి బాగా గుర్తుండడం, మంచి మాటలు మాట్లాడడం అవి వస్తాయి ఈ శ్లోకం. తర్వాత నలభై ఆరో శ్లోకం చూడండి. ఇది దేవి యొక్క లలాటము. లలాటం అంటే ఏంటి? నుదురు. ఆ ఈ భాగాన్ని లలాటం అంటారు. ఎవరికైనా లలాట భాగాన్ని అనగా నుదురు భాగాన్ని వర్ణించారు ఇక్కడ ఆదిశంకరులు. ఇక్కడ లలాటము నుదురు భాగము అనగా ఫాల ప్రదేశము నిగనిగలాడుతూ వెన్నెల కాంతితో అందముగా ప్రకాశిస్తుంది. లావణ్యము అంటే కాంతి విశేషము. ముత్యముల మీద ఉండే నిగనిగ కాంతిని లావణ్యము అని పిలుస్తారు. దేవి యొక్క లలాటము లావణ్య ద్యుతి విమలము అంటే సౌందర్య కాంతితో నిర్మలంగా ఉంది. నిగనిగలాడడం అంటే వెన్నెల చేత అందముగా ఉంది. లలాటము నిగనిగలాడుతూ ఉంది కాబట్టి చంద్రబింబము యొక్క అర్ధభాగంగా ఊహించినట్లుగా తెలుస్తుంది. మనకి లలితా సహస్రనామాలలో ఒకటి వస్తుంది, అష్టమి చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత అని. అంటే అష్టమి నాడు చంద్రుడు ఎలా ఉంటాడో అలా అమ్మ యొక్క నుదుటి భాగం ఉంటుంది, ప్రకాశిస్తుంది అనేటటువంటి అర్థం అనమాట. ఇక్కడ మనము అమ్మను అంటే మన యొక్క ధ్యానాన్ని మనం అమ్మని నుదుటి అమ్మ యొక్క నుదుటి భాగాన్ని చూస్తూ దాని మీద దృష్టి నిలిపి ధ్యానిస్తే మనకు అమృత తత్వము లభిస్తుందని ఇక్కడ మనకు తెలియజేయబడింది. ఈ శ్లోకం ఒకసారి నేను చదువుతాను చూడండి. లలాటం లావణ్య ద్యుతి విమలమాభాతి తవ యత్ ద్వితీయం తన్మన్యే మకుట ఘటితం చంద్రశకలం విపర్యాసన్ విపర్యాసన్యాసాదుభయమపి సంభూయ చ మిథః సుధాలేపస్యూతిః పరిణమితి రాకాహి మకరః. మళ్ళీ ఒకసారి. లలాటం లావణ్య ద్యుతి విమలమాభాతి తవ యత్ ద్వితీయం తన్మన్యే మకుట ఘటితం చంద్రశకలం విపర్యాసన్యాసాదుభయమపి సంభూయ చ మిథః సుధాలేపస్యూతిః పరిణమితి రాకాహి మకరః. చెప్పండి. లలాటం లావణ్య
లలాటం లావణ్య
ద్యుతి విమల ఆ మళ్ళీ చెప్పండి రెండు సార్లు.
లలాటం లావణ్య
ద్యుతి విమలమాభాతి తవయత్.
ద్యుతి విమలమాభాతవయత్ ద్యుతి విమలమాభాతి తవయత్ లలాటం లావణ్య ద్యుతి విమలమాభాతి
మళ్ళీ మొత్తం కలిపి చెప్పండి.
తవ యత్.
తవయత్ లలాటం లావణ్యద్యుతి విమలమాభాతి తవ యత్.
ద్వితీయం తన్మన్యే
ద్వితీయం తన్మన్యే ద్వితీయం తన్మన్యే
మకుటఘటితం
మకుటఘటితం మకుటఘటితం చంద్రశకలం చంద్రశకలం.
చంద్రశకలం. మొత్తం కలిపి.
ద్వితీయం
తన్మన్యే మకుటఘటితం చంద్రశకలం. ద్వితీయం తన్మన్యే మకుటఘటితం చంద్రశకలం.
విపర్యాసన్యాసాత్
విపర్యాసన్యాస విపర్యాసన్యాస
దుభ ఉభయము ఉభయమపి సంభూయ చ మిథః.
ఉభయమపి సంభూయ.
ఇక్కడ సన్యాసాద్ అని చదివితే ఉభయమపి అని చదవచ్చు. ఇందాక చెప్పాను కదా మీకు. ఇక్కడ దా ప్లస్ ఊ దు అవుతుంది. ఇక్కడ సన్యాసాద్ అని ఆపుకుంటే ఉభయమపి సంభూయ చ మిథః. చెప్పండి. ఉభయమపి సంభూయ చ మిథః.
ఉభయమపి
సంభూయ చ మిథః.
విపర్యాసన్యాసాదుభయమపి సంభూయ చ మిథః.
విపర్యాసన్యాసాదుభయమపి సంభూయ చ మిథః.
ఆ మళ్ళీ
విపర్యాసన్యాసాదుభయమపి సంభూయ చ మిథః.
సుధాలేపస్యూతిః.
సుధాలేపస్యూతిః.
మళ్ళీ
సుధాలేపస్యూతిః.
పరిణమతి రాకాహి మకరః.
పరిణమతి రాకాహి మకరః.
మళ్ళీ
పరిణమతి రాకాహి మకరః.
మొత్తం కలిపి చదవండి.
సుధాలేపస్యూతిః పరిణమతి రాకాహి మకరః.
మళ్ళీ
సుధాలేపస్యూతిః పరిణమతి రాకాహి మకరః.
ఆ మొత్తం శ్లోకం చదవండి.
లలాటం లావణ్యద్యుతి విమలమభాతి
మా భాత్ ఉమ్, చదవండి.
మా భాతి తవ యత్.
అందరూ ఒకేసారి స్టార్ట్ చేయాలి. ఉమ్, ద్వితీయం చదవండి.
ద్వితీయం తన్మన్యే మకుటఘటితం చంద్రశకలం.
ఉమ్.
విపర్యాసన్యాస ఉభయమపి
సంభూయ చ మిథః.
ఆ ఇక్కడ ఇక్కడ ఆపకూడదు. కలిపి మీరు ఆపినప్పుడు అలా చదవాలి. కలిపి చదివేటప్పుడు విపర్యాసన్యాసాదుభయమపి సంభూయ చ మిథః. చదవండి ఆ లైను.
విపర్యాసన్యాసాదుభయమపి
సంభూయ చ మిథః.
ఉమ్,
సుధాలేపస్యూతిః పరిణమతి రాకాహి మకరః.
ఇంకొకసారి చదవండి. లలాటం
లలాటం లావణ్యద్యుతి విమలమా
భాతి తవ యత్.
ఉమ్,
ద్వితీయం
తన్మన్యే మకుటఘటితం చంద్రశకలం.
ఉమ్,
విపర్యాసన్యాసాదుభయమపి
సంభూయ చ మిథః.
ఉమ్.
సుధాలేపస్యుతిః పరిణమతి రాకాహి మకరః.
ఆ.